హాయ్ హలో, నేను మీ Telugu Abbai Teja. ఏం రో మొన్నైతే పాప ఈరోజైతే గాడిదలు చూపిస్తున్నారు అనుకుంటున్నారా? ఏం లేదన్నా, మా పాపకైతే చూపించాను కదా ముందు, ఆ వీడియో కంటిన్యూషన్ ఇది. అప్పుడైతే పాపకి గాడిద పాలు పోయలేదంట, మూడు నెలల తర్వాత అయితే పోయాలంట. మూడు నెలల తర్వాత గాడిద పాలు పోస్తే మా అనారోగ్యం ఏదన్నా ఉంటే పోతుందంట. ఒంటి మీద ఏదన్నా మచ్చలున్నా కానీ పాపకి జల్లతారంట. చూపిస్తా చూడండి, రుద్దుతారు, జల్లతారు కదా, రుద్దుతారంట. ఈ గాడిద కన్నా ఒక లైకు, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. ఆ ఉగ్గిని చూసారా? ఆ ఉగ్గిని ఎంత ఉందో చూడండి, అది ఆరు వందలు అంట. ఆ ఉగ్గిని ఆ ఉగ్గిని ఆరు వందలు అంట. మేము ఏ ఊర్లో ఉన్నామో కామెంట్ చేసేయండి. ముందు వీడియోలో పెట్టాను, జాలర్పేట అయితే కాదు, జూలర్పేట మేము పోయింది. ముందు వీడియోలో జాలర్పేట అని చెప్పాను, వేరే గుర్తొచ్చాడు నాకు. ఇంట్లో అయితే జూలర్పేట మేము పోయింది చెప్పేసాను. ఇదిగోండి మా వాళ్ళందరూ ఈడే ఉన్నారు నిలబడుకొని. చూడండి ఉగ్గిని చూసారా ఎంత చిన్నదో. చూసేసారులే. ఆ ఉగ్గిని పాలు అయితే తీసుకుంటున్నారు.
చూసేసాను.
చూడండి గాడిదలను అయితే వీళ్ళు తాకుతున్నారు, ఆడుకుంటున్నారు. ఇదిగోండి పాపకు పోస్తున్నాం. పాప అయితే గీ అని ఆడుతుంది. పాప అయితే అని ఆడుతుంది. చూపిస్తారు పాపని. ప్లీజ్ ఆ పాప కోసం ఉన్న సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసింది చాలు. చూడండి పాప చూడండి ఎట్లా గడుస్తుందో. పాప ఇష్టం ఉన్న వాళ్ళు లైక్ చేయండి, బాబు ఇష్టం ఉన్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే బాయ్.